యుద్ధానికి మనం కారణం కాకూడదు, కానీ మనల్ని కావాలని పదే పదే యుద్ధానికి లాగితే మనం కొట్టే దెబ్బ చరిత్రలో నిలిచిపోవాలి. మహాభారతం, రామాయణం, మన చరిత్ర ఏదన్నా తీసుకోండి, ఇదే స్పష్టంగా చెబుతోంది. మనం పూర్తి స్థాయిలో సహనంతో, శాంత స్వభావంతో, సహోదర భావంతోనే ఉంటాం. కానీ కావాలని కెలికి కెలికి నమ్మకద్రోహపు చర్యలతో యుద్ధాన్ని కోరుకుంటే ఇక తప్పదని రణరంగంలోకి దిగాక ఇంకా బేరాలుండవు, బేరాలుండవు అంతే. ఇదే విషయాన్ని గరికపాటి గారు ఒకానొక సందర్భంలో తన ప్రవచనంలో ఎంత బాగా చెప్పారో మీరే చూడండి.
అందుకని యుద్ధం రావడానికి మనం కారణం కాకూడదు. యుద్ధం అంటూ వస్తే మాత్రం మొదటి బాణం మనమే వెయ్యాలి, బతకని చెప్పి శత్రువు. అది రాజనీతి. శత్రువు గుండెల మీద కూర్చుని మనం ఏమిటో నిరూపణ చేయాలి. రాముడు రావణాసురుడు జయించింది ఎక్కడ? హోం పిచ్చిలో జయించలేదు, క్రికెట్ మ్యాచ్ లాగా వాడి పిచ్చిలో జయించింది. లంకకెళ్ళి కొట్టాడు దెబ్బ. మనకి ఎవరి మీద దెబ్బలాట వస్తే మనం ఏమంటే మా ఊరు రారని సంగతి చూస్తాం. మీ ఊరు వచ్చే చూస్తాడు ఈ సంగతి. అంటే ఈ ఊళ్ళో వాడికి ఏం బలం లేదు, ఇక్కడ వాడి ఊళ్ళో కుల బలమో ఏదో ఉంది అక్కడ. అందుకని మా ఊరు నీ సంగతి చూస్తా, నీ కోసం పరిగెట్టుకు వస్తాడా నువ్వు చూడటం కోసం. రాముడు నేర్పించాడు అలాగే, అయోధ్యకు రా కొడతా, కిష్కిందకి రా కొడతా అనలేదు, లంకకి వెళ్ళి కొట్టాడు దెబ్బ. నీ ఊళ్ళోనే కొడతాడు, ఈ సంగతి చూసుకోవాలి. అది రామాయణం మనకి నేర్పించి చేతులు ముడుచుకుని కూర్చోమని చెప్పలేదు ఇక్కడ. అలాగని మనం ఎవరికి అన్యాయం చేయదు ఎట్టి పరిస్థితులు. అదే రాముడు భార్య కోసం అంత పోరాటం చేసి రావణాసురుడు శిరస్సు తెగ్గొట్టినటువంటి రాముడు పినతల్లి రాజ్యం అడిగితే రాత్రి 10 గంటలకు రాజ్యం అడిగితే 10:30కు రాజ్యం వదిలేసి బయటికి వెళ్ళిపోయాడు. అది రామచంద్రమూర్తి, అది రామచంద్రమూర్తి.
ఇది మనం పాటించాల్సిన నీతి. ఈ నీతి అర్థం కాని, అర్థం చేసుకోలేని కొన్ని మతులు ఉన్నాయి కదా, అవి మనకి తిరిగి చెబుతూ ఉంటాయి. ఏమని? యుద్ధోన్మాదం వద్దు, పాకిస్తాన్తో హంబక్కై స్నేహం చేసుకోండి అని చెప్పేసి. అటువంటి గంజాయి నేచర్ కలిగి ఉన్న వాళ్ళకి దూరంగా ఉండండి. ఇటువంటి ప్రవచనకారులు చెప్పేటటువంటి మాటలకు దగ్గరగా ఉండండి.